దేశవ్యాప్తంగా అత్యాధునిక వసతులతో అందుబాటులోకి అమృత్ భారత్ స్టేషన్లు. 103 స్టేషన్లను వర్చువల్గా ప్రారంభించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. తెలంగాణలో బేగంపేట్, వరంగల్, కరీంనగర్ స్టేషన్లు ప్రారంభం. రహదారులు, ఎయిర్పోర్ట్లు, రైల్వే స్టేషన్ల అభివృద్ధికి గతంలో కన్నా 6 రెట్లు ఎక్కువ నిధులు ఖర్చు చేశామన్న ప్రధాని. అమృత్ స్టేషన్లతో ఉపాధి అవకాశాలు పెరుగుతాయని వెల్లడి. ఆపరేషన్ సింధూర్ భారత రౌద్రరూపమని అభివర్ణించిన ప్రధాని. పాకిస్తాన్ ఎప్పుడూ భారత్తో నేరుగా యుద్ధంలో గెలవలేదన్న మోదీ. పాక్తో చర్చలు జరిగితే అది పీఓకే గురించి మాత్రమేనని స్పష్టీకరణ. హైదరాబాద్ యాదగిరిగుట్ట ఎంఎంటీఎస్ పనులు త్వరలో ప్రారంభిస్తామన్న కిషన్ రెడ్డి. రైల్వే ప్రాజెక్టులకు భూసేకరణ సత్వరమే పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర మంత్రి సూచన. తెలంగాణలో రైల్వేల అభివృద్ధికి సహకరించాలని కేంద్రాన్ని కోరిన మంత్రి పొంగులేటి. కరీంనగర్ తిరుపతి రైలు ఫ్రీక్వెన్సీని పెంచాలని మంత్రి పొన్నం విజ్ఞప్తి. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ పథకాలకు సహకరించాలని బ్యాంకర్లను కోరిన భట్టి విక్రమార్క. 2025-26 వార్షిక రుణ ప్రణాళిక లక్ష్యాలను చేరుకోవాలని సూచన. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం 36 గంటల్లో మరింత బలపడే అవకాశం. 4 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ.